హాయ్ విఎస్, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, Andrologist. అబ్బాయిలు అంగస్తంభన ప్రాబ్లం వస్తే, అంటే ErectileDysfunction అంటాం కదా, బెస్ట్ ట్యాబ్లెట్స్ ఇవి అని ఎవరో కొందరు చెప్పారు సార్. ఆ వీడియోలు చూసేసి ఇంకా ఈ మధ్యలో చూస్తూ ఉంటే ట్యాబ్లెట్స్ కూడా గూగుల్లో సెర్చ్ చేసేసి వాడేసి ఇంకా అయిపోయినాయి కదా సార్, ఇంకా బెస్ట్ ట్యాబ్లెట్స్ దొరికాయనేసి అసలు ఏ ప్రాబ్లం ఉందో అంగస్తంభనకు సంబంధించి ఎందుకు అంగస్తంభన వచ్చిందో తెలుసుకోకుండా ఆ చూసిన బెస్ట్ ట్యాబ్లెట్స్ అని ఇవి వాడితే గంటల తరబడి సెక్స్ చేయొచ్చను. అబ్బా అబ్బా సార్ ఏంది సార్ ఈ ట్యాబ్, కొంత కొన్ని క్యాప్షన్స్ చూసి నాకే భయం అవుతూ ఉంటుందండి. కొందరు పేషెంట్స్ నాకు పంపిస్తూ ఉంటారు, సార్ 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 ఇదేదో ట్యాబ్లెట్ అంట సార్, ఇంకా అసలు నైట్ నిద్రనే రాదంట కదా సార్, దుమ్ము లేపచ్చంట కదా సార్ అంటూ ఉంటారు. వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, నీకు నిజంగా అంగస్తంభన ప్రాబ్లం ఉంది, ఎస్ మంచి ట్యాబ్లెట్స్ నిజంగా ఉన్నాయి, కానీ వాళ్ళు ఎవరో ఒక ట్యాబ్లెట్ చెప్పారు, ఆ డోస్ ఏంటో తెలియకుండా ఒక మెడికల్ షాప్లోనో ఇంకోరితోనో లేదా నువ్వు రెగ్యులర్గా వెళ్ళే ఎవరో ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ చెప్పాడనో లేదా ఇంకోరు చెప్పారనో ఆ డోసు తీసుకోవద్దండి. నీకు నిజంగా అంగస్తంభన ప్రాబ్లం ఏంటి కారణము? ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక అబ్బాయి, సార్ పెళ్ళి ఫిక్స్ అయింది సార్, లివింగ్ రిలేషన్లో ఉన్నాము, టూ త్రీ మంత్స్లో పేరెంట్స్ కూడా చెప్పేశాము, నెక్స్ట్ నవంబర్లో మాకు మ్యారేజ్ ఉంది, ఈరోజు ఇది జస్ట్ ఆగస్ట్లో ఉన్నాం సార్, మేము పెళ్ళి చేసుకోబోతున్నాం, క్యాజువల్గా అన్నీ ఫిక్స్ అయినాయి కాబట్టి కలుద్దాం అనుకున్నామని కలిసారనుకున్నాం. మన వాడికి అంగం గట్టిపడలేదు, ఆ రోజు సెక్స్లో పాల్గొనలేకపోయాడు. నిజంగా ఈ అబ్బాయి ప్రాబ్లం ఉండి ఆ రోజు సెక్స్ సరిగా చేయలేకపోయాడు అనేది వాస్తవం కాదు సార్. ఇన్ని రోజులు చక్కగా మంచిగా చక్కగా మాట్లాడని చేసాం, ఏంటో సార్ తెలియని ఒక టెన్షన్ లాంటిది వచ్చేసింది సార్ నాకు, నేను చేయలేకు అంటే ఈ అబ్బాయి ప్రాబ్లం ఏంటి? Just non physical cause. తన బ్రెయిన్లో ఫస్ట్ టైం కదా ఆ తర్వాత ఆ టెన్షన్ ఉండి ఉంటుంది కదా, దానివల్ల మిస్ అయి ఉండొచ్చు, దాన్ని పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు. ఈ అబ్బాయికి ఏ ట్యాబ్లెట్స్ ఇస్తే ట్రీట్ అవుతుంది? ఏది ట్రీట్ కాదు. ట్యాబ్లెట్స్ అవి వాడి అప్పుడు కూడా కాలేదనుకోండి, ఇదే అబ్బాయి గురించే చెప్తున్నా, ఇంకా భయం అవుతుంది, ఏంటి ఇంకా నాకు అంతేనా, నేను ఇంతగా ఇన్ని రోజులు లవ్ చేసిన అమ్మాయితో పెళ్ళి కాదా, పెళ్ళైన తర్వాత అయినా పిల్లల కోసమైనా సెక్స్ చేయాలి కదా, ఏంటి నాకేమవుతుంది, ఈ ట్యాబ్లెట్స్ అన్ని చాలా సూపర్ అన్నారు, సూపర్ డూపర్ అని చెప్పినారు ఒక ఆయన వీడియోలో, ఇంకా దీన్ని మించినదే లేదనుకుని ఇది కూడా నాకు అయిపోయింది, ఇంకా నాకేమీ లేదా మార్గము.
నేనేమంటానంటే నీకు నిజంగా అంగస్తంభన ప్రాబ్లం ఉంది, నేను కూడా ఇచ్చేది ట్యాబ్లెట్సే, డాక్టర్ ఎవరైనా సరే ఇచ్చేది ట్యాబ్లెట్స్, అంతకంటే ఏం చేయలేరు ఎవరు. కానీ అసలు నీ ప్రాబ్లము ఎందుకు వచ్చింది? నిజంగా టెన్షన్ పడుతూ వచ్చింది. ఏంట్రా నాన్న ఏంటి ఎందుకు టెన్షన్, ఇది కొంచెం మాట్లాడతాను నేను, అంతే, నేనేం చేయను. ఓ ఇంతేనా సార్, ఇబ్బంది ఏం లేదుగా, మన వాడికి తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది, అయిపోయింది. దీనికోసమని నువ్వు వేలు వేలు ఖర్చులు పెట్టి ట్యాబ్లెట్స్ తీసుకొని ఎవరికి తెలియకుండా మళ్ళీ తీసుకొని టెస్టింగ్ కోసం ఇంకో చోటికి వెళ్ళి ఇవన్నీ అవసరమా మనకు? రెండవది, జ్వరం వస్తే ఎవరైనా ఇచ్చేది పారాసిటమాలే, మెడికల్ షాప్ పోయి ఇస్తాడు. మరి ఎందుకు మనము యూరిన్ మంట వచ్చి జ్వరం వచ్చింది కాబట్టి యూరాలజిస్ట్ అని, లేదు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అయి జ్వరం వస్తుందని పల్మనాలజిస్ట్ అని, లేదు లేదు కాలుకు దెబ్బ తగిలింది ఏదో చీమ్ బట్టి జ్వరం వస్తుందని ఒక సర్జన్ దగ్గరికి ఎందుకు వెళ్తాము? అందులో ఆయన ఎక్స్పర్ట్ కాబట్టి, అందులో ఆయనకు పరిణతి చాలా ఎక్కువ ఉంది కాబట్టి వెళ్తాము. అంతేగాని జ్వరం వచ్చింది కానీ పారాసిటమాల్ మనం ఎందుకు వేసుకోవట్లేదు? నేను ఒకటే చెప్తా, మీరు ఆలోచించిన విధానం కరెక్ట్. నీకు అంగస్తంభన ప్రాబ్లం ఉంది, ఎవరో ఏదో చెప్పారు, ఎందుకో దీన్ని ట్రీట్ చేసి ఆయన ఆండ్రాలజిస్టా, ఓకే నేను ఒకసారి వెళ్ళేసి వస్తాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి లేదా రెండు టెస్టులు లేదా నాతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఈ ప్రాబ్లం ఉందిరా నాన్న, ఈ ట్యాబ్లెట్ వాడాల్సి వస్తుంది, కానీ ఈ ట్యాబ్లెట్ వాడితే ఈ డోసు వాడితే ఈ ప్రాబ్లం, ఈ డోసు వాడితే ఈ అడ్వాంటేజ్, ఇట్లా అన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అందులో మంచి బెస్ట్ ట్యాబ్లెట్ ఇచ్చి అప్పుడు మీకున్న అంగస్తంభన ప్రాబ్లంను ట్రీట్ చేయడం కరెక్ట్. అంతే తప్ప ఏదో వాళ్ళు చెప్పారనేసి దుమ్ము లేపే ట్యాబ్లెట్స్, దంచి కొట్టే ట్యాబ్లెట్స్ ఇలా అనేసి, ఇది కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటున్నా అంటే ఇప్పుడు అదేదో డోస్ వాడేసి వచ్చేస్తారండి, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చింటాయి. ఏరా బాబు అంటే సార్ నాకు ట్యాబ్లెట్స్ వస్తారు ఏమన్నా ఉంటే ఏమంటే అన్నీ వాడేసి, నువ్వు వాడే విధానము, వాడే dose, combination of medication, tips and tricks తెలిస్తే అప్పుడు నీకు నీ అంగస్తంభన ప్రాబ్లం ట్రీట్మెంట్ దొరుకుతుంది తప్ప వాళ్ళు ఏదో చెప్పారు నిజమే అదే వాడాలి, నువ్వు ఇచ్చేది అదే సార్ నాకు కూడా తెలుసా నువ్వు అనుకోవచ్చు, కానీ నువ్వు తెలివైన వాడు ఎందుకు తెలుసా, మళ్ళీ వచ్చి సార్ ఇది అన్నారు కానీ నాకు వద్దు సార్, మీరు నాకు ప్రాబ్లం ఏంటో చూసి దానికి సంబంధించి మంచి ట్యాబ్లెట్ ఇవ్వండి, ఈ అబ్బాయి కరెక్ట్గా ఆలోచిస్తున్నట్టు. సో విఎస్ ఇప్పటికే చెప్తున్నాను, ఒక బెస్ట్ ట్యాబ్లెట్స్ మీకు కావాలి మాత్రలు కానీ అంటేను అంగస్తంభంలో మంచి ఆండ్రాలజిస్ట్ని కలిసి ట్రీట్ చేసుకోండి తప్ప వాళ్ళు వీళ్ళు చెప్పినవి దయచేసి వాడవద్దు. Thank you. Yes.